హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక తమకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి ఆలోచించవే, నువ్వు తీసుకున్న నిర్ణయం నీ జీవితం ప్రశ్నార్థకంగా మారుస్తుంది ఏమో నచ్చచెప్పాలని చూసింది రూప. ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. మనుషుల్ని గుడ్డిగా నమ్మి మోసపోవడంలో నేనెప్పుడూ ఫస్ట్ ఉన్నాను. అయినా తప్పంతా నాదే. మా అన్నయ్య మాటలు విని నా చేతులారా నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నాను. ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ, దివ్య ప్లీజ్ కంట్రోల్, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ నిర్ణయం తీసుకునే ముందు నువ్వు ఒకసారి తనకి చెప్తే బాగుంటుంది కదా, తడబడుతూనే అంది రూప. రూప మాటకి దివ్య ముఖంలో రంగులు మారాయి. ఏంటి తనకి నేను చెప్పేది? చెప్పాల్సిన అవసరం లేదు. నాకు విడాకులు కావాలి. నువ్వు మీ నాన్నతో మాట్లాడు. ఆయన లాయర్ కదా. నా విషయంలో అక్షరం పొల్లు పోకుండా జరిగిందంతా చెప్పు. మీ నాన్నగారు ఏం చెప్తారో విని అప్పుడు నాకు ఫోన్ చేయి అంది దివ్య. మరోసారి ఆలోచించు. వద్దు రూప, చెప్పాల్సిందంతా నీకు చెప్పాను. నా మనసు మార్చాలని చూడకు. బాధ అయినా కష్టమైనా చెప్పుకోవటానికి నాకు ఉన్న బంధం నువ్వే. స్నేహబంధం కూడా దూరం చేయాలని చూడకు. ఇప్పటికే అన్ని బంధాలు తెంచుకొని వచ్చాను. నువ్వు కూడా వాళ్ళలానే మాట్లాడితే తెంచుకోవటానికి పెద్ద సమయం పట్టదు. వస్తాను అని దివ్య వెళ్ళగానే రూప బాధపడింది. దివ్య ఏమనాలో అర్థం కావటం లేదు. విడాకులంటుంది. ఇది ఒప్పుకుంటే సరిపోతుందా? అవతల అతను ఒప్పుకోవాలి కదా. ముందు దీన్ని కాదు, ఇదంతా చేసిన దివ్య వాళ్ళ అన్నయ్యని అనాలి. చేతులారా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడు. ఎవరో చెప్పిన గొట్టంగాడి మాటలు విని వచ్చేవాడు మంచివాడని చెప్పగానే పెళ్లి చేశారు. చేసిన ఏ సుఖం, ఇది సుఖపడింది లేదు కదా అనుకుని తనలో తానే బాధపడింది. బయటికి వచ్చిన దివ్య చుట్టూ చూసింది. వాహనాలు అన్నీ వేగంగా వెళ్తున్నాయి. ఒక పక్క చిన్న హోటల్ కనిపించడంతో కాస్త టీ తాగాలని, తలనొప్పి బాగా వస్తుంది అనుకుని స్కూటీ ఎక్కి ముందుకు పోనిచ్చి హోటల్ ముందు ఆపి లోపలికి వెళ్ళింది. హోటల్ చిన్నదిగా అయినా ఎంతో నీట్గా ఉంది. భయ్యా కాస్త టీ ఇవ్వండి అని అక్కడే ఉన్న టేబుల్ మీద కూర్చొని బ్యాగ్ పక్కన పెట్టింది. గోడకి ఉన్న టీవీ కేసి చూసింది. వార్తలు వస్తున్నాయి. చూసే ఇంట్రెస్ట్ లేకపోయినా తీసి ఓపెన్ చేసింది. ఫోన్ తీసి ఓపెన్ చేసింది. వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి 3 మిస్డ్ కాల్స్.
వదిన దగ్గర నుంచి 4 మిస్డ్ కాల్స్, ఇంకా తను ఎంతగానో ద్వేషిస్తున్న తన భర్త దగ్గర నుంచి 15. నేను ఎక్కడికి వెళ్ళినా అందరికీ అనుమానమే కదా, అందుకే ఫోన్ల మీద ఫోన్లు చేశారు. ఎందుకు చేయరు? పరువు తీసే పనులు ఏమన్నా చేస్తానని వాళ్ళ భయం. తనలో తానే విరక్తిగా నవ్వుకుని టీ తాగడంతో టీ తాగి కళ్ళు మూసుకుంది. దేవుడా, ఏది ఏమైనా నువ్వే నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించు. ఆ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అనుకుని టీ తాగి కౌంటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులిచ్చి టైం చూసింది. 9 అయ్యింది. తొందరగా ఇంటికి వెళ్ళాలి, లేదంటే నా కోసం లేనిపోని నిందలు వేసి మా అన్నయ్యకి చెప్తారు అనుకుని స్కూటీ దగ్గరికి వెళ్ళింది. ఆమెకి తెలియటం లేదు తన వెనుక 2 కార్లు ఫాలో అవుతున్నాయని. తన జీవితం ఎలా ఉండేదో, మ్యారేజ్ అయ్యాక ఎలా ఉందో తలుచుకొని భయపడుతూనే ఇంటికి చేరింది. ఆమె ఇంటి లోపలికి వెళ్ళటం చూసి 2 కార్లు వేగంగా ముందుకు వెళ్ళాయి. రోడ్డు సైడ్ ఆ కార్లు రెండు ఆగి అందులో ఉన్న ఒక వ్యక్తి తన బాస్కి కాల్ చేశాడు. చెప్పు అన్నారు. సార్, మేడం లోపలికి వచ్చారు. తనకి ఏం అనుమానం రాలేదు కదా? లేదు సార్, అస్సలు రాలేదు అన్నాడు. తను ఎక్కడికి వెళ్ళింది? చాలా న్యాచురల్గా వస్తుంది అతని మాట, కానీ ఆ మాటల్లో ఒక రకమైన వైబ్రేషన్. రూప దగ్గరికి సార్, 2 గంటల వరకు మేడం అక్కడే ఉన్నారు. అవునా, సరే అని కాల్ కట్ చేసి ఫోన్ టేబుల్ మీద పెట్టి బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు అతను. లోపలికి వచ్చిన దివ్య నేరుగా తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఆమె కూర్చున్నది 10 నిమిషాలకి లోపలికి వచ్చాడు అతను. ఎవరో కాదు, అగ్నిసాక్షిగా ఆమె మెడలో ముడుములు వేసిన ఆమె భర్త సూర్యవర్ధన్. బుజ్జి, ఎక్కడికి వెళ్ళావు? నీకోసం ఇల్లంతా వెతికాను. బయటికి వెళ్ళావా? ఏం తెలియనట్టే అడిగాడు సూర్య. నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు? నువ్వెందుకు నా రూమ్కి వచ్చావు? కోపంగా అంది. టైం అయింది, టిఫిన్ చేద్దువు గాని రా, లేదంటే ఆరోగ్యం పాడవుతుంది అన్నాడు. ఆరోగ్యం పాడైతే మందులున్నాయి, మనసు పాడైతే దానికి మందులు లేవు. ఆ మనసు మళ్ళీ బాగు చేసుకోవాలనే మందు కోసం బయటికి వెళ్ళాను. రెండు చేతులు కట్టుకుని అలానే నిలబడ్డాడు అతను. మీకు చాలాసార్లు చెప్పాను నా రూమ్కి రావద్దు అని, అయినా ఎందుకు రావటం? మీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, వెళ్ళండి అంది. సరే అని సూర్య బయటికి వెళ్ళగానే దివ్య కంట్లో నీళ్లు తిరిగాయి.
మీ ప్రేమంతా మోసం అని తెలుసుకోలేకపోయాను. పిచ్చిదాన్ని. నేను మిమ్మల్ని గుడ్డిగా నమ్మినందుకు నాకు ఇలా జరగాల్సిందే అనుకుంది. బయటికి వచ్చిన సూర్య నేరుగా కిచెన్ రూమ్కి వెళ్ళాడు. సర్వెంట్ అందరూ మౌనంగా బయటికి వచ్చారు. టిఫిన్ ప్లేట్లో పెట్టి వాటర్ బాటిల్ తీసుకుని దివ్య రూమ్కి వచ్చాడు. ఆమె ముఖం చూశాడు. ఏడవటానికి సిద్ధంగా ఉంది. దివ్య, టిఫిన్ చేయి అని ఆమె ఎదురుగా కూర్చున్నాడు. ప్లీజ్, కోపంలో ఉన్నాను, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి అంది. కోపం పోయే వరకు నన్ను కొట్టు అన్నాడు దోశ ముక్క తుంచుతూ. ఆ మాటకి సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ, మిమ్మల్ని ముట్టుకోవాలంటేనే నాకు కంపరంగా ఉంది. అలాంటిది ఎందుకు కొడతాను? ఆమె మాటల్లో ఎక్కడలేని బాధ అతనికి అర్థమవుతుంది. ఊపిరి పీల్చుకొని టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టి ఆమె రెండు చేతుల్ని పట్టుకున్నాడు. వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసింది. కానీ అంతకంటే ఎక్కువగా అతను పట్టుకునే ప్రయత్నమే గెలిచింది. ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నా? నొప్పితో విలవిల్లాడుతూ నా తన చేతుల్ని చూసుకుంటూ అంది. ఒకసారి నేను చెప్పేది విను దివ్య, ఆ తర్వాత నీ ఇష్టం. నచ్చ చెప్పాలని తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. కానీ దివ్య వినిపించుకునే స్థితిలో లేదు. మీరు ఏం చెప్పినా వినను, దయచేసి నన్ను వదలండి, లేదంటే నన్ను నేనే గాయపరుచుకుంటాను నిస్సహాయంగా అంది. వెంటనే ఆమె చేతుల్ని వదిలాడు. ఆమె కోపం అతనికి తెలుసు. ఎప్పుడు కోపం వచ్చినా తన్ని తాను గాయపరుచుకుంటుంది. సరే ముందు టిఫిన్ చేయి. తింటాను, అక్కడ పెట్టండి. టైంకి తిను, ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి సూర్య బయటికి వెళ్ళాడు. అతను బయటికి వెళ్ళగానే అప్పటి వరకు ఆపుకున్న దుఃఖాన్ని కన్నీటి రూపంలో బయటికి వదిలింది. చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి అలసిపోయి నిద్రలోకి జారుకుంది. బయటికి వచ్చిన సూర్యను చూడగానే వెంటనే అలర్ట్ అయి పరుగున ముందుకు వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు. Chari, Surya PA. Morning Chari అంటూ కారెక్కాడు. పరుగున కారెక్కి స్టార్ట్ చేశాడు. చారి వర్క్ విషయంలో సూర్య ఎలా ఉంటాడో చారికి బాగా తెలుసు. సార్, సైట్ దగ్గరికి వెళ్దామా? పోనివ్వు చారి, వర్క్ ఎంతవరకు వచ్చిందో చూడాలి కదా. సరే సార్ అని కార్ సైట్ దగ్గరికి పోనిచ్చాడు. సూర్య కార్ని ఆనుకుని విండో బయటికి చూసి నెల రోజుల క్రితం తనకి దివ్యకి మధ్య జరిగిన సంఘటన తలుచుకుని తనలో తానే బాధపడ్డాడు.
తప్పంతా నాదే, కాదని అనటం లేదు. కానీ ఇంత పెద్ద శిక్ష నేను తట్టుకోలేకపోతున్నాను దివ్య. నీ ప్రేమ, కేరింగ్ అన్నీ నాకు కావాలి. నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను. నా ముందు ఉన్న ప్రాబ్లంకి ఎలా సొల్యూషన్ చూడాలో అర్థం కావటం లేదు. బహుశా నా మంచితనం చేతకానితనంగా నీ కంటికి కనిపిస్తుందా? తనలో తానే అనుకున్నాడు. గుటకలు మింగుతూ డ్రైవ్ చేస్తున్న చారి మిర్రర్లో సూర్యను చూసి.